అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవులకు నమస్కరించుకుంటూ, జగద్గురు అయిన శ్రీకృష్ణ భగవానుకు నమస్కరించుకుంటూ ఈరోజు 47వ శ్లోకం గురించి తెలియజేసుకుందాం. భగవద్గీత సేవా దృక్పథంతోనే మేము తెలుసుకున్న జ్ఞానాన్ని అందరికీ తెలియజేయాలని ఒక సేవా దృక్పథంతోనే మీ ముందుకు వచ్చాము. అందరూ అర్థం చేసుకోగలరని కోరుకుంటున్నాము. ఇక్కడ 47వ శ్లోకాన్ని గురించి వివరించి తెలుసుకుంటే, కర్మణ్యే వాధికారస్తే మా ఫలేసు కదాచన మా కర్మ ఫల హేతుర్భు మాతే సంగోస్త్వ కర్మణి. ఈ శ్లోకం యొక్క వివరణ కర్మయోగము గురించి వివరించి తెలియజేయబడింది. భావము: కర్మ సంపాదించుట ఎందే నీకు అధికారము కలదు. కర్మ ఫలములందు ఆశపడవలదు. కర్మయగు పాప పుణ్య ఫలములైన కష్ట సుఖములకు కారకుడవు కావద్దు. అట్లే కర్మ వచ్చునని దానికి సంబంధించిన పనులు మానవద్దు. ఇంకొంచెం వివరించి తెలుసుకుంటే, ప్రతి మనిషికి యోచనలు వస్తున్నాయి. ప్రతి మనిషికి గుణముల వలన యోచనలు వస్తున్నాయి. వాటి వలన పనులు జరుగుచున్నవని తెలుసుకున్నాము. ముందు శ్లోకములలో గుణములు యోచనలు వస్తున్నాయి, గుణముల వలన యోచనలు వస్తున్నాయి అని తెలుసుకున్నాం. గుణముల వలన జరుగు కార్యములలో కర్మ అనున్నది ఒకటి ఉన్నది. ప్రతి కార్యములోనూ కర్మ ఉంది. ఆ కార్యం చేయాలంటే గుణముల వలన యోచనలు వస్తున్నాయి అనే విషయాన్ని మనం గ్రహించాలి. దానినే పాపపుణ్యములు అంటాము. ఆ కర్మనే, కర్మ అనే పదానికి అర్థము పాప పుణ్యములను రెండింటిని కలిపితేనే కర్మ అంటాము. అగ్నికి పొగ అనుబంధమైనట్లు కార్యములకు కర్మకు కార్యములు అనుబంధమైనవి. అనగా పనులకు పాపపుణ్యములు వచ్చుట, వచ్చిన పాపపుణ్యములను బట్టి తిరిగి పనులు జరుగుట ప్రతి జీవరాశికి ప్రకృతి సిద్ధమైనదిగా ఉన్నది. ప్రకృతి సిద్ధముగా మానవుడు గత జన్మల పాపపుణ్యములకు ప్రారబ్ధ కర్మను అనుభవిస్తూ ఈ జన్మలో కార్యములను చేయుచున్నాడు.
ఈ కార్యములలో అనుసంధానమైన కర్మను తాను చేశాను అని అనుకొని తిరిగి కర్మను మూటగట్టుకొనుచున్నాడు. ఇక్కడ బాగా గ్రహించాలి, మళ్ళీ చెప్పుకుందాము. ఇక్కడ పనులు పాపపుణ్యములు వచ్చుట, వచ్చిన పాపపుణ్యముల బట్టి తిరిగి పనులు జరుగుట ప్రతి జీవరాశికి ప్రకృతి సిద్ధమై ఉన్నది. ప్రకృతి సిద్ధముగా మానవుడు గత జన్మల పాప పుణ్యములను ప్రారబ్ధ కర్మను అనుభవిస్తూ ఇప్పుడు అనుభవించేవన్నీ గత జన్మలో ఉన్న ప్రారబ్ధ కర్మనే. ఆ ప్రారబ్ధ కర్మని అనుసరిస్తూ అనుభవిస్తూ ఈ జన్మలో కార్యము చేయుచున్నారు. మనమందరము ప్రారబ్ధ కర్మనే అనుభవిస్తున్నాము. అది అనుభవిస్తూనే కార్యములు జరుగుతున్నవి. ఆ కార్యములు జరుగుతున్నవి. ఆ కార్యములు ఎందుకు జరుగుతున్నాయి అని ఆలోచించకుండా మన ప్రారబ్ధ కర్మ వల్లే జరుగుతున్నాయి అని తెలుసుకోకుండా ప్రతి కార్యము నేనే చేస్తున్నాను, ప్రతి యోచన నేనే చేస్తున్నాను అని అనుకోవటం వల్ల పాపాన్ని కర్మని మూటగట్టుకుంటున్నాడంట మానవుడు. మనందరం అదే పని చేస్తున్నాము తెలియక. ఇప్పుడు తెలుసుకుంటున్నాం కాబట్టి అర్థం చేసుకుంటాం, అర్థం చేసుకొని ఆచరించడానికి ప్రయత్నిద్దాం. తరువాత జన్మలో దానిని అనుభవించవలసి వస్తుంది. ఇప్పుడు మరలా మనం గత జన్మల ప్రారబ్ధ కర్మనే అనుభవిస్తూ ఇక్కడ ఉంటున్నాం కార్యములు చేసుకుంటూ. ఆ కార్యములలో కూడా మళ్ళీ ఆగామి కర్మని మూటగట్టుకుంటున్నాము. మళ్ళీ ఎందుకు నేను చేస్తున్నాను అనే భావన వల్ల, అలా అనుకోవటం వల్ల మళ్ళీ ఆ పని నుండి కర్మను మూటగట్టుకుంటున్నాడు. ఆ తర్వాత జన్మలో మళ్ళీ దాన్ని అనుభవించవలసి వస్తుంది. ఇక్కడ గమనించుకోవాల్సిన విషయం అంటే మళ్ళీ మళ్ళీ దాన్ని అనుభవించవలసి వస్తుంది మళ్ళీ మనం. ఇది ప్రకృతి సిద్ధమైన పద్ధతియే. దానికి వ్యతిరేకమైన పరమాత్మ పద్ధతి కూడా ఒకటి ఉన్నది. అది ఏమనగా, గతములో తనకు అంటుకుని ఉన్న కర్మ కార్యాచరణమైనప్పుడు, మనకి గత జన్మలో ఉన్న కర్మ పని రూపంలో ఈ జన్మలో కార్యము జరుగుతున్నప్పుడు ఆ కార్యాచరణలో అనుసంధానమై వచ్చు కొత్త పాపపుణ్యములను అంటే కర్మను తనకు ఏమాత్రము సంబంధము లేకుండా చేసుకోవటము. మనందరికీ చేసే పని నేను చేస్తున్నాను, నేను ఆలోచిస్తున్నాను, నేను కష్టపడుతున్నాను అనేది వదిలేసి తన యందు రాకుండా చేసుకోవటం అని, అలా లేకుండా చేసుకోవటము, కొత్త కర్మను తన యందు రాకుండా చేసుకోవటం అనేది, కొత్త కర్మ లేనిది కొత్తగా వచ్చు కార్యములు ఉండవు. అలా చేసుకోవటం వల్ల కొత్తగా వచ్చే కర్మ అనేది ఉండదు. కావున జీవుడు కొత్తగా పుట్టి కొత్త పనులు అనుభవించవలసినది లేదు.
ఇలా ఆచరించటం వల్ల కర్మాచరణలో ఉన్న కార్యముల ద్వారా కొత్త కర్మ అంటకుండా చేసుకుని కొత్త కార్యములు అమలు కాకుండా తప్పించుకోవటమే పరమాత్మ సిద్ధమైన పని. ప్రకృతి సిద్ధమైన పద్ధతి అనగా ప్రకృతినే చేరు పద్ధతి అని, పరమాత్మ సిద్ధమైన పద్ధతి అనగా పరమాత్మనే చేరు పద్ధతి అని అర్థము చేసుకోవాలి. ఇక్కడ ప్రకృతి సిద్ధమైన పని అంటే ప్రకృతి సిద్ధమైన ఆచరణలే చాలామంది ఇప్పుడు చేస్తున్నారు. ఆ ఆచరణలన్నీ ప్రకృతిని చేరే పద్ధతులే అని, పరమాత్మ సిద్ధమైన పద్ధతి అనగా పరమాత్మనే చేరు పద్ధతి అని అర్థం చేసుకోవాలి ఇక్కడ. భగవంతుడు ఇటువంటి రెండు పద్ధతులున్నాయని తెలుపుచు కర్మను ప్రకృతి సిద్ధముగా సంపాదించుకోవచ్చును, లేక పరమాత్మ సిద్ధముగా దానిని లేకుండా కూడా చేసుకోవచ్చును. రెండు మనకి తెలియజేశారు ఇక్కడ. ఈ రెండు పద్ధతుల్లో ఏదైనా ఒక దానిని ఆచరించి కర్మను సంపాదించుకోవటంలోనో లేక సంపాదించుకోకుండా చేసుకోవడంలోనూ మానవునికి అధికారం ఉందని తెలియజేశారు ఇక్కడ భగవానుడు. కర్మణ్యే వాధికారస్తే అనగా కర్మను సంపాదించుకొనుట, సంపాదించుకోపోవటంలో నీకు అధికారము కలదని తెలియజేశారు. కర్మణ్యే వాధికారస్తే అంటే కర్మను సంపాదించుకోవటము, కర్మను సంపాదించుకోకపోవటములోనే నీకు అధికారము కలదు, మనకి అంటే జీవుడిగా నీకు అధికారం కలదు అని తెలియజేశారు. అట్లే కర్మఫలములైన సుఖదుఖములను అనుభవించటములో ఎవరికి అధికారము లేదు. కర్మఫలములను సుఖదుఖములు అనుభవించటములో ఎవరికి అధికారము లేదు. కర్మ ఒకమారు సంపాదించబడి ఉంటే అది కార్యరూపమై కష్టసుఖములుగా అనుభవమునికి వచ్చును. ఒకసారి కర్మను సంపాదించుకుంటే అది సంపాదించబడి ఉన్న కర్మ వలన కలుగు కష్ట సుఖములు ఎవరూ నివారించలేరు. విష్ణు ఈశ్వర బ్రహ్మ సహితము అనుభవించవలసి ఉండును కర్మను సంపాదించుకుంటే. కావున కర్మఫలమైన కార్యములందు ఎవరికి ఏ అధికారము లేదు. తేల్చి చెప్పేశారండి ఇక్కడ. కర్మఫలమైన కార్యములందు ఎవరికి ఏ అధికారము లేదు, అవి ఎట్లు ఉంటే అట్లే చేయవలసి ఉండును మరియు అట్లే అనుభవించవలసి ఉండును.
అసలు కర్మ విషయం ఇలాగున్నది కావున కర్మఫలముల మీద ఆశపడి వాటికి కారణభూతుడు అనుకుని కొత్త కర్మలు తెచ్చుకోకూడదు. అలాగే పనులు చేస్తే కర్మలు వచ్చునని, ఆ కర్మలు రాకుండుటకు పనులు మానుకోవాలని అనుకోకూడదు. అలా కూడా అనుకోకూడదంట. పనులన్నీ చేస్తుంటే కర్మలు వస్తున్నాయి, పనులు చేయకుండా ఊరక ఉంటే కర్మ రాకుండా ఉంటాయి అని కూడా పనులు మానుకోవాలని కూడా అనుకోకూడదు. ఎందుకనగా మొదటి కార్యాచరణే తర్వాత చేయబడు కార్యములు. కావున కార్యములు నీవు చేయకూడదనుకొనుట పొరపాటు. కార్యములు చేయమనే చెప్తున్నారు ఇక్కడ. ఎవరేమనుకున్నను కర్మ ప్రకారము జరగవలసినవి జరుగక మానవు. కానీ నీకు కర్మ సంపాదించటమందు మాత్రమే అధికారమున్నది. పనులు చేయడములో కానీ అనుభవించటంలో కానీ అధికారము లేదని తెలియాలి. ఇతరులు వ్రాసిన గీతలలో ఈ శ్లోకభావము పూర్తిగా తప్పుగా ఉన్నది. ఇతర భగవద్గీతల్లో అంటే ఇందాక మనం ముందుగా చెప్పుకున్నాం కదా, వ్యాస మహర్షి గారు రాసిన తర్వాత 350 మందికి పైగా రచయితలు, పండితులు, కవులు భగవద్గీతని రాశారు కదా. అందులో ఈ భావం లేదంటండి. వాళ్ళు ఏం రాశారంటే తప్పుగా రాశారంట. ఏమని అంటే పనులు చేయటంలో అధికారము కలదు, ఫలితము మీదనే లేదని రాశారంటండి ఇక్కడ ఇతర భగవద్గీతలో. పనులు చేయుటలో అధికారము లేదు, ఫలితము మీదనే ఉన్నదని మేము రాశాము. ఇక్కడ ఈ భగవద్గీతలో స్వామివారు రాశారు. పని మీద అధికారం లేదని, నీ ఇష్టమున్నా లేకున్నా బలవంతంగా నీ చేత పని చేయించుబడునని, పని మీద నీకు అధికారం లేదు, పని నీకు ఇష్టమున్నా లేకున్నా పనిని మాత్రం నీ చేత చేయించుబడునని, నీవు నీ కర్మరీత్యా యుద్ధము చేయవలసి ఉన్నదని, నీకిష్టము లేకున్నా నీ చేత కర్మ చేయించి తీరునని భగవంతుడు చెప్పటము జరిగినది. ఇక్కడ గొప్ప విషయము చెప్పారు. ఇక్కడ అర్జునుడు వాడికి పని మీద నీకు అధికారం లేదు, నీకు ఇష్టమున్నా లేకపోయినా పని చేసి తీరవలసిందే. అందుకే అర్జునుడికి చెప్పారు ఇక్కడ ఏమని అంటే, కర్మరీత్యా నీకు యుద్ధము చేయవలసి ఉన్నది, నీకు ఇష్టము లేకున్నా ఇష్టమున్నా నీ కర్మ చేయించి, నీ కర్మ నీ చేత పని చేయించి తీరుతుంది అని భగవంతుడు ఇట్లా చెప్పడం జరిగినది. దీనిని బట్టి పని మీద అధికారం లేదనున్నది స్పష్టముగా తెలియచున్నది అని స్వామివారు ఇక్కడ స్పష్టంగా ఇతర భగవద్గీతల్లో ఇలా రాశారు. కానీ సరైన అర్థము ఇది అని తెలియజేశారు ఇక్కడ.
అందువలన శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరులు రాసిన భావమే ఈ శ్లోకమునకు సరైనదని జ్ఞప్తి చేయుచున్నాము. ఒకసారి మేము గుర్తు చేస్తున్నాము. పనులు చేయడములో ఎవరికి అధికారము లేదు. దాని వలన పనులు చేయుచు వాటి వలన కలుగు కర్మ నుండి తప్పించుకొనుటకు వేరే శ్లోకంలో ఇంకొంచెం వివరంగా తెలియజేశారు. ఈ శ్లోకంలో మాత్రం ఇక్కడ ఏమని చెప్పారంటే, పనులు చేయటములోనే అధికారము కలదు, ఫలితము మీదనే లేదని ఇతర భగవద్గీతల్లో రాశారు. అలా కాకుండా పనులు చేయటములో అధికారము లేదు, ఫలితము మీదనే అధికారము ఉన్నదని ఇక్కడ ఈ భగవద్గీతలో తెలియజేశారు. కావున ఇక్కడ సరైన భావాన్ని సరిచేసి చెప్పిన వారు శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరులు వారు మాత్రమే. తెలియని రహస్యాలు తెలియజేసి ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతలో మనకి రాసి చూపించారు. అందరూ ఈ భగవద్గీత చదివి సంపూర్ణ జ్ఞానులు కాగలరని కోరుకుంటూ అందరికీ నమస్కారం.